హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఫ్రాన్స్ దమ్ బిర్యానీ, అది కూడా చిట్టి ముత్యాల రైస్తో అన్నమాట. తయారీ విధానం చూద్దామా? వీటిని చిట్టి ముత్యాల రైస్ అంటారనమాట. చూడడానికి చాలా చిన్నిగా ఉంటాయి, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చి బాస్మతి రైస్ మీద డబుల్ ఉంటుంది. ఇప్పుడు బియ్యాన్ని మనం ఒక గ్లాస్తో కొలిచి తీసుకోవాలండి. తీసుకుని మనం దాంట్లో వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీలో దమ్ కోసం రొయ్యల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక హాఫ్ కేజీ రొయ్యల్ని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. దాంట్లో ఒక నిమ్మకాయ బద్ద పిండుకున్నాను. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుందాం. కారం ఎక్కువగానే పడుతుందండి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచుకున్నది అయితే ఫ్లేవర్ బాగుంటుంది. పేస్ట్ కూడా ఎక్కువే పడుతుంది. అలాగే మనకి రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను గరం మసాలా. అలానే పెరుగు కూడా అండి. పెరుగు వల్ల మనకి ముక్క మెత్తబడుతుంది, అలాగే ఫ్లేవర్స్ అన్నీ కూడా పడతాయి, అది అందరికీ తెలిసిందే కదా. ఇందులోనే కాస్త పుదీనా అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ మనం శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. రొయ్యలకి మష స్పైసెస్ అన్నీ పట్టే విధంగా కలపాలి. నేను వీడియో తీస్తున్నానండి, మా హస్బెండ్ కలుపుతున్నారు. మీకు వీడియో తీసి పెట్టాలి కదా, మరి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇందులోనే కాస్త ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేసుకున్నానండి. ఆ పౌడర్ ఇందులో వేసుకుంటున్నాను. ఇది కూడా వేసి శుభ్రంగా కలిపేసి బయట అయితే మినిమం ఒక టూ అవర్స్ అన్న ఉండాలండి. టైం లేదనుకునే వాళ్ళు డీప్లో అయితే వన్ అవర్ ఉంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకోవడం. ఇప్పుడు బిర్యానీ తయారీ కోసం కడాయి తీసుకుందామండి. ఇందులో నెయ్యి అలాగే నూనె సమపాళలో వేసుకుని నా దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడుగా తరిగి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకుని వేయించుకున్నాను. అల్లం పేస్ట్ మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు ఎక్కువగానే వేసాం కాబట్టి ఇందులో ఎక్కువ పడదు, ఒక్క హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది జస్ట్ ఫ్లేవర్కి వేయాలన్నమాట. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక గంట పాటు డీప్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రొయ్యల్లోంచి మనకి వాటర్ చాలా ఎక్కువ వస్తుంది, అది అందరికీ తెలిసిందే కాబట్టి ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ దీన్ని అలా వదిలేయాలి. ఇందులోంచి చాలా వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే పీస్ ఉడికిపోతుంది అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చూసారా ఎంత వాటర్ వచ్చిందో, అలానే చాలా వాటర్ వస్తుందండి. ఇందులోనే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, ఆ టమాటా ముక్కలను కూడా వేసుకున్నాను. మనకి ఇది కర్రీలా ఉంటుందన్నమాట చూడడానికి. ఇందులో మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ సపరేట్ చేసేసి రైస్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ముందుగా వాటర్ వేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసే ప్రాసెస్ కన్నా ఇలా చేసినట్లయితే ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. గ్రేవీ అంతా రైస్కి పట్టే విధంగా అన్ని వైపులా కలిసే విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కూడా అలా పక్కన పెట్టేసినట్లయితే చక్కగా రెడీ అయిపోతుందండి.
ఇవి ఆల్రెడీ చాలాసేపు వాటర్లో నాని ఉన్నాయి కాబట్టి వెంటనే మసాలా అంతా పట్టేస్తుంది అన్నమాట రైస్కి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే మనం బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలా రెండు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మరి రైస్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోవాలండి. ఒకవేళ ఏమన్నా ఎక్కువ తక్కువ అయి ఉంటే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు తక్కువగా అయి ఉంటే కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే కాస్త కొత్తిమీర తరుగు, మరి కాస్త పుదీనా కూడా వేసుకున్నాను. అలాగే ఒక బద్ద నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. ఇది ఒకసారి అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసినట్లయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. నేను కుక్కర్కి విజిల్ పెట్టట్లేదండి కాబట్టి గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. ఒకవేళ విజిల్ పెట్టేరా ఉంటే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. చూసారా టెన్ మినిట్స్ తర్వాత ఎంత పర్ఫెక్ట్ అయిపోయిందో. ఇందులో బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ ఏమనుకోవద్దు. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకుని పైన బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. అంతేండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. వేడి వేడి దమ్ బిర్యానీని రైతాతో సర్వ్ చేస్తే సూపర్ ఉంటుందన్నమాట. అసలు మిస్ చేయకండి. ఈసారి బిర్యానీ ప్లాన్ చేసినప్పుడు ఖచ్చితంగా చిట్టి ముత్యాల రైస్ ట్రై చేయండి. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.